మంచి మాట దైవ బాట. ఆశ దుఃఖానికి హేతు అవుతుంది. ఈ దిన మంచి మాట. ఆశ దుఃఖానికి హేతు అవుతుంది. ఆశ నుంచి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. దైవ బాట. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడచిపోవుదురు. స్వార్థం మనిషి ఆలోచన శక్తిని నశింపచేస్తుంది. మనుషులలో అత్యధికులు స్వార్థపరులే. నేను, నాది అని నిత్యము తపిస్తూ సంపద కూడబెట్టడమే పరమార్థం అనుకుంటారు. భగవంతుడి సృష్టిని మొత్తం తామే అనుభవించాలనుకుంటారు. ధర్మమా, అధర్మమా అని ఆలోచించకుండా సంపాదించే స్వార్థపరులు తమ సంపాదనకు సహకరించాలని సృష్టికర్తనే అర్థిస్తారు. నాకిది, నీకిది అంటూ భగవంతుడికే తమ అక్రమార్జనలో వాటా ఇవ్వజూపుతారు. ఒక కోరిక తర్వాత మరో కోరిక తీరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అంతులేని కోరికలతో సతమవుతూ ఉంటారు. స్వార్థం మనిషి ఆలోచనా శక్తిని నశింపచేస్తుంది. మానవత్వాన్ని మంటగలుపుతుంది. స్వార్థం మాత్సర్యాన్ని ప్రేరేపిస్తుంది. ఎదుటివారి పతనాన్ని కోరుకుంటుంది. స్వార్థపరుడు లోభిగా మారతాడు. లోభం మనసులో ఆశలు రేపుతుంది. దురాశ ధర్మ విరుద్ధమైన పనులను ప్రోత్సహిస్తుంది. నిస్వార్థ సేవకు ప్రతీక ప్రకృతి. నిస్వార్థంగా సేవ చేయాలన్న సత్యాన్ని మనిషి ప్రకృతి నుంచి నేర్చుకోవాలి. ఇతరుల ప్రయోజనాలు విస్మరించి అన్నీ తనకే కావాలన్న స్వార్థపరత్వం దుఃఖానికి హేతు అవుతుంది. పరమేశ్వరుడైన తనను నిరంతరము అనంత భక్తితో చింతన చేస్తూ నిష్కామభావముతో సేవించేవారి యోగక్షేమాలను తానే వహిస్తానని దేవుడు తన యొక్క వాక్యములో మనిషికి సేవ చేసే శక్తిని, బుద్ధిని ప్రసాదించాడు. నిస్వార్థంగా సేవ చేసే వారికి భగవంతుడి అండ లభిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 31వ వచనములో, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మానవ జన్మ ఉత్తమమైనది. మానవుడు జ్ఞానవంతుడు. జ్ఞానానికి వివేకము తోడైతే మనిషి రాణిస్తాడు. మంచి చెడుల విచక్షణ తెలుసుకుని స్వార్థాన్ని కట్టడి చేయగలవాడే ఉత్తముడు. ఒకరికొరకొకరు సహాయము చేసుకున్నప్పుడే మనుషుల మధ్య స్నేహ సంబంధాలు పరిఢవిల్లుతాయి. నిస్వార్థ సేవకులతో సమాజం శోభిస్తుంది. Selfishness and selflessness. This world needs the human in you. Let's fill this world selflessness. Amen.
Audio Jungle.